దహన బలిగా ఇమ్మన్నాడు. ఎద్దు దేనికి సూచనగా ఉందయ్యా అంటే మూర్ఖత్వానికి సూచనగా ఉంది. చెప్పండి, దేనికట? దేనికట? మూర్ఖత్వానికి సూచనగా ఉంది. నీవు నీతిమంతునిగా వర్ధిల్లటానికి నీలో ఉన్న మూర్ఖత్వం ఇతరులకు కాదు, కానీ నా దహన బలిపీఠం మీద దాన్ని అర్పించాలి. ఎద్దు. ఆమేన్, హల్లెలూయా. మీకు తెలుసు ఎద్దు క్రియలు ఎలాంటివో మీకు తెలుసు, ఎద్దు ప్రవర్తన ఎలాంటిదో మీకు తెలుసు. బహుశా కష్టపడి పనిచేస్తుంది కానీ రెట్టింపు దెబ్బలు తినటానికి మాత్రం సంసిద్ధంగా ఉంటుంది. దేనివల్ల? చెప్పిందల్లా చేయనందున, లేదంటే యజమానుడు తోలే ప్రాంతానికి పోనందున. సో ఎటు నచ్చితే అటు పరిగెత్తి వెళ్ళటం, దీని మూర్ఖత్వం. అంటే నాకు నచ్చిందే చేస్తా, నచ్చినట్టే ఉంటా, నాకు ఇష్టం వచ్చినట్టే పోతా. స్తోత్ర. ప్రభు అంటారు, ఇశ్రాయేలులారా మీకు నచ్చినట్టుగా ఉండటానికి వీలు లేదు, నీకు నచ్చినట్టుగా.